వైసీపీ కార్యాలయం నుండి ఎక్సైజ్ కార్యాలయం వరకు అక్కా చెల్లెమ్మలతో కలిసి భారీ ర్యాలీగా వెళ్లి ఎక్సైజ్ కార్యాలయం ఎదుట నిరసన తెలియజేశారు. సత్తెనపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవ్ రెడ్డి. అనంతరం ఎక్సైజ్ సీఐకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సుధీర్ భార్గవ్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల ముందు నన్ను గెలిపిస్తే సంపద సృష్టిస్తానని ప్రజలకు నమ్మబలికి నేడు చంద్రబాబు కల్తీ మద్యం ఫ్యాక్టరీని కూటమి నాయకుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తూ వారి సొంత జేబుల్లోకి సంపదను సృష్టించుకుంటున్నారని, కల్తీ మద్యాన్ని ఓ మాఫియాలా నడిపిస్తున్నారని అన్నారు.
ప్రజల ప్రాణాలు తీస్తున్న కల్తీ మద్యాన్ని అరికట్టాలి. ప్రజల ప్రాణాలు తీస్తున్న కల్తీ మద్యాన్ని అరికట్టాలి. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి సుధీర్ భార్గవ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి సుధీర్ భార్గవ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. ప్రజల ప్రాణాలు తీస్తున్న
చిత్తూరు జిల్లాలో కానివ్వండి, ఉమ్మడి చిత్తూరు జిల్లా కానివ్వండి, బయటపడ్డ తయారీ ఫ్యాక్టరీ రెండు ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన పొలిటికల్ లీడర్స్ వాళ్ళే, అంటే క్లియర్గా వాళ్ళే నడుపుతారు. దీని ఒక మాఫియా చేసి వాళ్ళే తయారు చేయటం, దానికి దేశం ముందు తయారు చేసి కల్తీ మందు చేసి దానికి ఫారెన్ స్టిక్కర్లు అంటించి వాటిని మళ్ళీ వాళ్ళే బెల్ట్ షాపులకు కానీ ఫారెన్ నేషనల్ కానీ పంపుతారు.